హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. అందరికీ ముందుగా భోగి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మేమైతే ఈరోజు చెక్కగారెలు అయితే చేస్తున్నాము. చూడండి, అసలు నా ఏళ్ళు అయితే చెక్కగారెలు చేసి చేసి నొప్పి వచ్చేస్తున్నాయి అనమాట. నేనే అలా చేసేది, మా అమ్మ అయితే అందులో వేసి తీస్తుందనమాట కాలిన తర్వాత. మేమైతే మా సైడ్ అయితే చెక్కగారెలు అంటారు, ఇంకా కొంతమంది ఏమో కట్టెగారెలు చెక్కలు అని కూడా అంటారు. మేమైతే చెక్కగారెలు అని అంటాం ఫ్రెండ్స్. ఇంకా మీరు కూడా ఈ పండగకి ఏమేమి పిండి వంటలు వండుకున్నారు? అందరూ చెక్కగారెలు, అరిసెలు, చక్రాలు అన్నీ వండుకొనే ఉంటారు. ఇది ఎందుకంటే అందరికీ పెద్ద పండుగ కాబట్టి. మేమైతే ఈరోజు చెక్కగారెలు అరిసెలు వండుదాం అనుకుంటున్నాం. ఇంకా ఆల్మోస్ట్ చెక్కగారెలు అయితే అయిపోయాయి. ఇంకా నెక్స్ట్ అయితే అరిసెలు వండాలి. రేపైతే ఇంకా చక్రాలు వండుతాం ఫ్రెండ్స్. అవి కూడా నేను వీడియో పెడతాను. ఈ వీడియో నచ్చినట్లయితే అందరూ లైక్ చేయండి, మన వీడియోని షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.